బాబాయ్ నమస్తే, మీ పేరు?
నమస్కారం. వీర వెంకట సత్యవర ప్రసాద్ పర్వతరు.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం.
ఎన్ని ఎకరాలు ఉంది?
నాకు 18 ఎకరాలు
ఎలా ఉంది వ్యవసాయ పరిస్థితి ఇప్పుడు? కూటమి ప్రభుత్వంలో వ్యవసాయ పరిస్థితి అసలు ఎలా ఉంది?
వ్యవసాయం పర్వాలా, కొద్ది సబ్సిడీలు మొత్తం కొద్ది
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్,
వదిలారు కానీ 10 ఎకరాల లోపు 90% పెడితే పోయేది. ఆయన 70% అని అవి కొద్దిగా పెంచి ఇది కూడా చేస్తే బాగుండు మాకు.
త్వరలో రైతులకు తమ ఖాతాల్లో అన్నదాత సుఖీభవ పేరు 20,000 రూపాయలు జమ చేస్తామంటున్నారు కూటమి ప్రభుత్వం. నిజంగా 20,000 రూపాయలు రైతులకు జమ చేస్తారంటారా?
చేస్తారు. మాట అన్నది ఇప్పుడు ఏది లేట్ లేట్గా ఆయన సరి చేసుకుంటా ఒక్కోటి ఒక్కోటి వస్తున్నారు కానీ ఆయన మాట అన్నా తిప్పుకోకుండా వదిలిపెట్టల. ఇప్పుడు రేపు 15 బస్సు కూడా ఇచ్చేస్తా ఉన్నారు. ఇంకేమున్నాయి, అన్నీ వదిలేసినట్టే.
బాబాయ్, మీ ఎమ్మెల్యే గారు
ప్రభాకర్ గారు చింతమనేని బ్రహ్మాండంగా ఉంది.
ఎలా ఉంది ఆయన పరిపాలన? నిజంగా ప్రజలకి ఏదైనా కష్టం వస్తే ఆదుకుంటున్నారా?
అసలు నిద్రపోవడం, అర్ధరాత్రి లగ్గొట్టినా వచ్చేస్తాడు ఆయన.
మీ గ్రామంలో గతంలో రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ గత ప్రభుత్వంలో ఎలా ఉండేది, ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఎలా ఉంది?
కూటమి ప్రభుత్వం మొత్తం రోడ్లుగా ఇచ్చేశారు పోసుకోమని. 5 ఏళ్ళు రోడ్డు ఎక్కడ పోసింది ఎక్కడ కనపడలా.
ఎలా అనిపించింది అసలు ఈ ప్రభుత్వ పరిపాలన మీకు? ఈ సంవత్సరం పరిపాలన ఎలా అనిపించింది?
నాకైతే 1000 మార్కులు వేయచ్చు.
ఏ మార్కులు వేయచ్చు? చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు అంటున్నారు.
ఇచ్చేస్తారు.
నిజంగా మహిళలకు ఉచిత బస్సు పెడితే బాగుంటుంది అంటారా, లేదా దాని బదులు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందండి?
లేదు, పెట్టాలి, ఉచిత బస్సు పెట్టాలి. ఆయన అన్నది ఇచ్చేయాలండి, పద్ధతిగా ఉండదు.
ఇప్పుడు చూసుకుంటే సూపర్ 6 పేరుతో 3 పథకాలు అమలు చేశారు. తల్లికి వందనం, ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తున్నాం అంటున్నారు. నిజంగా ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి ఇస్తున్నారా?
వచ్చినాయి. మా ఊళ్ళో ముగ్గురు నలుగురు ఉండేవాళ్ళు, ముగ్గురు ఉండేవాళ్ళు ఆరుగురు ఐదుగురు ఉండారు మా పంచాయతీలో. మరి మొత్తం అందరికి వచ్చినాయి వాళ్ళకి. పాలాభిషేకం కూడా చేశారు.
ఇప్పుడు చూసుకుంటే బాబాయ్, సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ బండ్లు అంటున్నారు. నిజంగా మరి ప్రజలందరికీ అందుతున్నాయా?
ఎందుకంతలో అది వాళ్ళ ఏదైనా కంప్యూటర్లు తేడా ఉండి పడకపోతే పడకపోవచ్చు, కానీ వస్తున్నాయి.
ఇప్పుడు చంద్రబాబు గారు 20 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఇస్తా అంటున్నారు. నిజంగా ఇస్తారా మరి?
20 ఇస్తారు, 40 ఇస్తారు. ఇంక ఫ్యాక్టరీలు ఎక్కువ వస్తే ఇంకెక్కువ వస్తాయి.
ఈ 5 సంవత్సరాల్లో అమరావతి రాజధాని పూర్తవుద్దంటారా?
అంత ముందరే లాగేస్తారు.
ఎంతో అతి ముఖ్యమైన రైతులకి ఎంతో అతి ముఖ్యమైన పోలవరం ప్రాజెక్టు పూర్తవుద్దంటారా?
పోలవరం ప్రాజెక్టు మాది చింతలపూడి ఎత్తిపోతల పథకం కూడా లాగేస్తారు, రెండు లాగేస్తారు.
పూర్తయిపోద్ది.